నా రాజకీయ భవిష్యత్తు కొనసాగుతుంది. నేను చెప్పినగా నేను టిల్ my last breath, నా చివరి శ్వాస వరకు ఏదైతే ఉందో నేను ప్రజా జీవితంలో కొనసాగుతా. ఏ స్థాయి హోదా అనేది ప్రధానం కాదు, అది రాసుకో. ఏ స్థాయి ఏ హోదా అనేది ప్రధానం కాదు. నాకున్నటువంటి సుదీర్ఘ అనుభవంతో ఏదైతే ఉందో నా చివరి శ్వాస వరకు నేను మొన్న చెప్పిన మీటింగ్లో కూడా నేను మంచంలో వండైనా కానీ టెలిఫోన్ అయినా కానీ ప్రజలకు సేవ చేసే ప్రయత్నం చేస్తానని చెప్పాను. ఓటమి నాకు బాధ్యత పెంచింది అనుకుంటా, కానీ ఏదైతుందో నన్ను నైరాశ్యానికి లోన్ చేస్తానని చెప్పి నేను భావిస్తాను. ఓటమి నా బాధ్యతను పెంచిందని చెప్పి అనుకుంటాను, నేను నన్ను నైరాశ్యానికి లోన్ చేస్తానని చెప్పి నేను భావిస్తాను. నాకున్న అనుభవం ఏదైతుందో ప్రజా సంక్షేమానికి తోడ్పడాలి. ఒక రిటైర్డ్ ఇంజనీర్ ఉంటాడే, ఆయనకున్న అనుభవం అనేది ఏదైతున్నదో సాంకేతికంగా సలహాలు సూచనలు ఉంటాయి ఉంటాయా? నేను ఏదైతుందో పదవి హోదా అనేది ప్రధాన పదవి హోదా అనేది నేను ఆశించిన పదవి పొందలేకపోవచ్చు కాక. శాసన మండలి ఇంకా తొమ్మిది మాసాలు ఉంది నాకు. శాసన మండలి ఇంకా తొమ్మిది మాసాలు ఉన్నది. As it is nine months నేను శాసన మండలి సభ్యుడిగానే ఉంటాను, నేను కొనసాగుతాను. ఈవెన్ తదుపరి ఏదైతే ఉందో నాకున్న అనుభవం నాకు తోడుంటుంది, నాకున్న అనుభవం నాకు తోడుంటుంది. ఆ అనుభవంతో ఏదైతుందో నా జీవిత కాలం ఏదైతున్నదో నా తుది శ్వాస వరకు ప్రజాక్షేత్రంలో ప్రజా సేవలో కొనసాగుతా. అది please take a note of it. అంటే వీడు పారిపోతా అని చెప్పి అనుకో, ఓటేస్తేనే ఉంటా ఓటేయకుండా ఉన్నాను అనుకో. ఒకటి ఏంటంటే డెఫినెట్గా నేను ఆశించిన ఫలితం పొందలేనంత బాధ కలుగుద్ది డెఫినెట్లీ. కానీ జగిత్యాల అటువంటి ఏదైతుందో ఇవాళ ఇక్కడ ఏమైంది అని అంటే ఇప్పుడు నేను స్థానికున్ననే భావనతోని నేను నిజామాబాద్ పార్లమెంట్ స్థానాన్ని కోరుకొని ఇక్కడ పోటీకి వచ్చాను. వాస్తవంగా పార్టీ కరీంనగర్ పోటీ చేయాలని చెప్పి నాకు సూచన చేసింది, నా మీద ఒత్తిడి తెచ్చింది, మీకు అందరూ తెలుసు. కానీ నేను చేస్తే నాకు అవకాశం ఇస్తే నేను నిజామాబాద్కి వెళ్ళి చేస్తే, ఎందుకంటే నాకు జగిత్యాల నా స్థానికత, నేను ఇక్కడికి వెళ్ళి చేస్తే నా ప్రజలు సేవ చేసిన అవకాశం నాకు లభిస్తుంది. సరే, ఇక్కడ ఆశ్చర్య ఫలితం పొందలేకపోతా. పొందలేకపోవడానికి కారణం ఏంటి? దేవుని తీసుకొచ్చి నాకు ఎదురుగా పెట్టేసి, దేవుడి ముందు మనిషి ఎంతనే తలగాల్సిందే కదా. దేవుడి ముందు మనిషి ఎంత అని చెప్పి అంటున్నాను. నేను ఒక మానవుని, ఒక మనిషిని చెప్పంటున్నాను. నేను నాకు నేను ఎంత గొప్పగా భావించినా కానీ దేవుని తెచ్చి అడ్డం పెట్టి చదువుతాను, తల వంచాల్సి వస్తుంది. వంచాల్సి వస్తుంది, వంచాలి సార్, తల వంచి.
అంతే తప్ప దాన్ని మనము నిర్ణయం తీసుకోవడానికి కొంత అనిపిస్తుంది, ఆశ్చర్య ఫలిత కొందరైనా అంతే తప్ప. బట్ అదర్వైజ్ ఇప్పుడు ఎన్నిక ఏ విధంగా కొనసాగ జరిగింది అనేది మనకందరికీ తెలుసు. ఈరోజు స్థానికత ప్రాతిపదికన ముందుకు పోయిన నేను స్థానికత కంటే ఏదైతున్నదో మోడీ గారు ఎక్కువ కనబడ్డారు. మోడీ గారు రెండు కనబడ్డాయి. ఆడ జాతీయత చూపెట్టే ప్రయత్నం చేసిండ్రు, నేషనాలిటీ, ఇంకోటి దేవుని చూపెట్టే ప్రయత్నం చేసిండ్రు. స్థానికత కంటే ఎనీ డే నీకు జాతీయత అనేది నేషనాలిటీ టేక్స్ ప్రియారిటీ. మోడీని అనేది ఏదైతుందో ప్రైమ్ మినిస్టర్ హోదా లోపల జాతీయత, నేషనాలిటీ, మోడీ దేశం, దేశమే మోడీ అనేది ప్రచారం చేసి ఒక కాలం లోపల నెహ్రూ అంటే దేశం అని ఉండే ఒక కాలం లోపల పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, కొంత తర్వాత ఇందిరాగాంధీ గారు ఉన్నారు. ఇలా మోడీ గారిని ఆ విధంగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేసి ఆ జాతీయ భావన వచ్చే వరకు ఏదైతుందో ఈ స్థానికత అనేది దాని ముందు నిల నిలబడలేక దానికి తోడు ఏదైతుందో దేవుడు అయిపోయింది. మోడీ గారు దేవుడు అయిపోయింది. దేవుణ్ణి ముందు ఎవరమైనా తలవంచాల్సిందే కదా, తల వంచి అంతే తప్ప మనం వేరేలాగా అనుకోవడానికి. ఈ రాయి, ఈ రెండు ముత్యాల రాయి.